ఒక వ్యక్తి ఒక ఉన్నతమైన శిఖరాలకు రావాలి అంటే లౌక్యం కూడా కావాల్సిందే, తప్పదు. అది నాన్నగారి దగ్గర కొంచెం తక్కువ, లేక కాదు, ఆయన ప్రదర్శించలేక. ఆయన వల్ల ఆయన ఇలా చేస్తే నా యొక్క ప్రత్యేకత ఏముంది అనుకొని కావాలని అతనికి ఉన్నప్పటికీ దాన్ని పక్కన పెట్టేసేవారండి. ఆ లౌక్యాన్ని ప్రదర్శించి సమాజానికి ఏ రూపంలో తీసుకెళ్తే తన యొక్క గొప్పతనం బయటికి తెలుస్తుందనే దాంట్లో పద్మశ్రీ అవార్డు దాన్ని తీసుకోవడంలో ముఖ్యంగా ప్రముఖ పాత్ర వహించినటువంటి వ్యక్తి ఉప్పులూరి ఆత్రేయ శర్మ గారు మాకు. ఎందుకంటే నాన్నగారి చరిత్రను చాలా తక్కువలో చేయాలి, మినిమైజ్ అంటాం ఇంగ్లీష్లో, అంటే ఎక్కువ దాన్ని తక్కువ చేయాలి. మరి ఆ తక్కువ విషయం ప్రభుత్వానికి తెలియాలి, ప్రభుత్వం గుర్తించాలి. ఇంత పెద్ద విషయం ఉంది, దాన్ని ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు వచ్చినటువంటి సన్మానాలు కావచ్చు, అది ఏదైనా ఏ బిరుదులు కావచ్చు, అన్నింటినీ ఇంక్లూడ్ చేసి చాలా తక్కువ దాంతో ప్రభుత్వానికి పంపి పద్మశ్రీ రావడానికి కారణమయ్యారు. పద్మశ్రీ అవార్డు తీసుకునేటప్పుడు నాన్నగారితో పాటు ఇద్దరు వెళ్ళవలసి వచ్చింది. ఒకటి ఆత్రేయ శర్మ గారు, రెండు లాయర్ విశ్వనాథం గారు. సరే, ఆత్రేయ శర్మ గారి తర్వాత నాకు అవకాశం వచ్చింది. అయితే నేను వద్దన్నా, నాన్న మేము కేవలం సంతానం మాత్రమే, వాళ్ళు మీకు సహకరించిన వాళ్ళు, మీరు వెళ్ళాల్సింది చేయాల్సింది వాళ్ళతో. ఆత్రేయ శర్మ గారిని ఆ రోజు ఆ వీడియోలో చూసిన తర్వాత వాళ్ళిద్దరూ ఏడవటం చూసామండి వీడియోలో, వాళ్ళిద్దరూ ఏడ్చారు. నాన్నగారు ఎంత ఇష్టమైతే దాన్ని తీసుకెళ్తారో అక్కడే తెలిసిపోయింది. కాబట్టి ఉప్పులూరి ఆత్రేయ శర్మ గారిని దయచేసి ఈ రోజు కూడా ఎన్నో విశేషాలు పెడుతూ ఉంటారండి. నాన్నగారి గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాయే నమః. ముందుగానండి ఏదైనా మాట్లాడాలనుకుంటే ఒక 2-3 పాయింట్స్ మనం దృష్టిలో పెట్టుకొస్తాము. కానీ సమావేశానికి వచ్చిన తర్వాత దాని యొక్క వరుస మారుతూ ఉంటుంటుంది. ముఖ్యంగా శశాంక మౌళిని నేను చాలా అభినందిస్తున్నాను. ఎందుకు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఆశావాది ప్రకాశరావు గారి యొక్క సాహిత్యాన్ని ముందుకు తీసుకెళ్ళటం అన్నటువంటి చాలా అభినందనీయం. అది నా వంతు నేను కూడా కృషి చేస్తాను. అదే రకంగా సేతు అన్న ఒక ఇంగ్లీష్ ఆన్లైన్ జర్నల్లో నాకు ఒక తెలుగు ఫీచర్ కూడా ఇంగ్లీష్లో వాళ్ళు ఒక కాలం నాకు ఇచ్చారు. వాళ్ళు అక్కడ ఆగస్ట్ సెప్టెంబర్ ఇష్యూలో నాన్నగారి యొక్క మళ్ళీ సాహితీ ప్రస్థానం గురించి నేను ప్రస్తావన చేస్తాను. తరువాత పేపర్లో మనం చూసామండి, మందకృష్ణ మాదిగ గారు నాన్నగారికి అంటే నాన్నగారు శశాంక్ వాళ్ళ నాన్నగారికి చాలా సన్నిహితుడు. ఆయన పోయినప్పుడు వెళ్ళినటువంటి ప్రముఖుల్లో మందకృష్ణ మాదిగా ఉన్నారు. ఆ రోజున ఆయన చెప్పారు, అవధానాన్ని మనం కొనసాగించాలని మనందరం మనం కృషి చేయాలి అని చెప్పే మాట కూడా ఆయన అన్నారు. అటువంటి వ్యక్తి షెడ్యూల్డ్ కాస్ట్లో ఇంకా ఉన్నటువంటి దాంట్లో ఉన్నటువంటి కొన్ని కులాల కంట మిగిలిన కులాలు మరీ వెనుకబడినందులో సబ్ కేటగరైజేషన్ కానీ జీవితం అంతా ధారపోసి దాని విజయం సాధించాడు. సుప్రీంకోర్టులో కరెక్ట్ జడ్జ్మెంట్ వచ్చినందువల్ల.
అది నేను యూట్యూబ్ ఛానల్లో చేసి వెంటనే దాన్ని ఆ సబ్ కేటగరైజేషన్ సపోర్ట్ చేస్తూ కామెంట్ చేయడం జరిగింది. ఈరోజు ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒకళ్ళు దాన్ని సపోర్ట్ చేశారు, ఒకళ్ళు అపోజ్ చేశారు. ఈ అపోజ్ చేసినటువంటి వాళ్ళు ఎలాగంటే ఈ రిజర్వ్ తర్వాత క్రీమీ లేయర్ అన్న మాట కూడా చెప్పింది సుప్రీంకోర్టు. ఎందుకంటే కొన్ని తరాలు అయిపోయిన తర్వాత మంచి ఉన్నత స్థాయికి వెళ్ళిన తర్వాత రిజర్వేషన్లు ఇంకా ఎందుకు క్రీమీ లేయర్ కంటే మైత్రేయి అన్న ఆమె దాన్ని అపోజ్ చేసింది. ఆమె ఏమందంటే సమాజంలో గౌరవం రావాలంటే డబ్బు చాలదు కాబట్టి రిజర్వేషన్ కొనసాగించాలంటుంది. దాంట్లో సెల్ఫ్ కాన్ఫ్లిక్టింగ్గా లేదు అక్కడ ఉందా లేదా? మరి ఇప్పుడు ఇందాక అనుకున్నాం, ప్రకాష్ రావు గారు డ్రైవర్ని కూడా ఎంత చక్కగా గౌరవించారు. నిజానికి ఏంటంటే మన కులాలు ఉన్నట్టయితే కులాలలో మనకి సంకుల సమరం కావాల్సిందే, సంకుల సామరస్యత ఉండాలి మనకి. కింద ప్రధానమంత్రి దగ్గర నుంచి బాకీ వాళ్ళ వరకు కూడా ప్రతి వాళ్ళకి మనం కాళ్ళు మొక్కాల్సిందే. అది నేను జీవితంలో నేను కూడా చూపించడం జరిగింది కొంతవరకు, ఎందుకంటే సజ్జన సాంగత్యం వల్ల ఇదంతా. మరి ప్రకాశరావు గారు రిజర్వేషన్స్ గురించి ఒక అద్భుతమైనటువంటి వచన కవిత్వం రాశారు. అది ఒక్కసారి చదివి దాని ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ కూడా నేను కాస్త చదువుతాను, ఎందుకంటే ఆయన గురించి కాస్త ఇంగ్లీష్లో ప్రొజెక్ట్ చేసేటటువంటి అదృష్టం కలిగింది కాబట్టి. తెలుగులోనండి అది ఎప్పుడు అన్నటువంటిది శీర్షిక. నేస్తం ఇక్కడంతా క్షామం, ఎప్పుడైనా మేమంతా క్షేమం అంటే రాస్తూ ఉంటాం మన ఉత్తరాల్లో. ఇంటిలో లాంతరు వెలిగిద్దామంటే కట్నం తేని కోడల్ని కొత్త లోకానికి పంపడానికి అత్తగారప్పుడే కెరసిన్ రిజర్వ్ చేసుకున్నారు. పొలాల జలాలకై ఇంజిన్ నడుపుదామంటే మతాల మారణ హోమాలు సృష్టించడానికి స్వార్థపరులప్పుడే డీజిల్ రిజర్వ్ చేసుకున్నారు. నాలుగు మెతుకులు తినేదాకా క్రొవ్వొత్తి వెలిగిద్దామంటే జన్మదినాల సంబరాలు ఘనంగా జరుపుకోవడానికి ఉన్నవాళ్ళెప్పుడో వాటిని రిజర్వ్ చేసుకున్నారు. పోనిద్దు, చిన్నారి చిరుదివ్వెను వెలిగిద్దామంటే కృత్రిమంగా దినదినానికి అధికమవుతున్న ధరలకు భయపడి సామాన్యులు కూడా ఆముదాన్ని రిజర్వ్ చేసుకున్నారు. ఆముదాల మురళి గారిని రిజర్వ్ చేసుకోవడం వేరే సంగతి. ఈ రిజర్వేషన్ల బెడద తీరేది ఎన్నడు, నిజమైన పేదరికానికి చేయూత ఎప్పుడు, స్వచ్ఛమైన ప్రతిభకు గుర్తింపు ఎప్పుడు అన్నారు. ఇంగ్లీష్లో ఒక చిన్న సేయింగ్ ఉందండి. ప్రకాశరావు గారు పుట్టిన కులం ఏమిటి, ఆయనకు వచ్చినటువంటి గౌరవం చెప్పండి మీరు. ఆయన ఒక బ్రహ్మర్షి అని చెప్పచ్చు మనం. అలా చెప్పారు కూడా, బ్రహ్మర్షి బిరుదు కూడా ఇచ్చినట్టున్నారు వారికి వారి కాలఖండంలో. ఆయన ఏంటంటే మన తెలుగు సాహిత్యం ద్వారా భారతీయ సంస్కృతి, భారతీయ సాహిత్యం ద్వారా విశ్వైక మత్యాన్ని ఆయన కోరుకున్నటువంటి వ్యక్తి, ఆయన మహానుభావుడు. ఆయన నేను అన్నయ్య అని పిలిచేవాడిని ఎప్పుడూ కూడాను. తమ్ముడుగా పుట్టడం నాకు చాలా అదృష్టం అనిపిస్తూ ఉంటుంది.
గౌరవం ఎలా వస్తుందండి వ్యక్తికి? మనం చేసే మంచి పనిలో వస్తుంది. ఇంగ్లీష్లో ఒకటి ఉంది, respect is something which one should not demand but has to command అని అంటూ ఒక మాట ఉంది, చక్కటి మాట. సరే, ఇక్కడ ఇంగ్లీష్ అనువాదానికి వద్దామండి. ఇది హంస్ ఇండియా పేపర్లో పబ్లిష్ అయింది 26 జూన్ 2016లో. Friend, it is full of famine here. There is no kerosene to light the lantern. The mother-in-law has already reserved it to dispatch the daughter-in-law to another world, for she had come unaccompanied by any dowry. There is no diesel to run the engine to water the fields. The arsonists have already reserved it to inflame the deadly communal holocausts. There is no candle to kindle, at least until I nibble a few handfuls. The well-off have already reserved them to celebrate their birthdays in pomp and luxury. When does this plague of reservations come to an end? When will the really needy receive the succor? When will merit pure and simple be recognized? ఇది ట్రాన్స్లేషన్ ఉంది అక్కడ. ఇప్పుడు ఇక్కడ కిమనగాల్ని పోలినటువంటి పండితులు కవులు ఇక్కడ ఉన్నారండి. నాకు జీవితంలో కొన్ని కొన్ని కోరికలు ఉన్నాయి. ఇప్పుడు 77 సంవత్సరాలు నాకు ఎన్ని తీరడానికి అవకాశం లేదు, కాబట్టి వచ్చే జన్మలో నాకు తీరాలి. ఒకటి ఏమిటంటే పాట పాడగలగటం ఒకటి, తర్వాత కథలు రాసేసినటువంటి శక్తి ఒకటి. అదే రకంగా ఇందాక వృత్తాలు ఛందస్సు అన్నారు, దాంట్లో తెలుగు కవితలను అల్లటం కూడా నాకు ఒక ఇదిగా ఉంది. ఇంగ్లీష్లో నేను మెట్రికల్ పోయిటరీ రాశాను, కానీ మన భాషలో రాయలేకపోవటం నిజంగా అది చాలా బాధగా ఉంది. అందువల్ల కనీసం ఒక వచన కవిత ప్రకాశరావు గారి గురించి రాశాను. దాని శీర్షిక నవరసపద వచన కవిత. నవరసపద వచన కవిత అంటే సరిగ్గా 9 లైన్స్ ఉంటాయి అంతే ఇక్కడ. అది ఇంగ్లీష్లో ఎక్రాస్టిక్ పోయం అంటాం. ఎక్రాస్టిక్ పోయం అంటే ఒక వ్యక్తి కానీ ఒక థీమ్ కానీ ఉంటే ఆ వర్డ్స్ ఒక పర్టికులర్ ఆర్డర్లో ఉంటాయన్నమాట. ఇక్కడ ఆశావాది ప్రకాశరావు అన్నటువంటి అక్షరాలన్నీ కూడా మొదటే వస్తాయండి కార్యక్రమంలో. ఆకాశోన్నతమైన సమగ్ర భారత సామరస్య ఆదర్శాలను లక్ష్యంగా చేసుకుని శాయశక్తుల నిబద్ధతతో ఆ ఆశయ సాధనకు తగిన రెక్కలను పెంచుకొని వాటిని వాడిగా వాసిగా ఆడించుకుంటూ స్వయం నిర్దేశిత గగన శిఖరాలకు చేరి దినదినం సామాజిక స్పృహతో నీ తీయటి తెలుగు బోధనలతో ఎందరిలోనూ ప్రద్యోతాలను నింపి, ఇందాక చూసి అనుకున్నాం, ప్రద్యోతాలను నింపి ఎందరికో చేయూతనిచ్చి సార్థక రచనలను మెండుగా సృజించి కాదేది కవిత కనర్హమ్మని నీ ఆశు తదితర కవితల ద్వారా రసరమ్యంగా రుజువు చేసి సెలవు తీసుకొనని అలసటలేని సొలసిపోని కర్మయోగిగా పేరు ప్రతిష్టలు పొంది రాగరంజితంగా శతాధిక అవధానాలు చేసి ప్రతిష్టాత్మక పద్మశ్రీ బిరుదును పొందినావు. అట్టడుగు నుండి పై పైకి లంఘించి ఓ నిత్యస్ఫూర్తి దాత, నా నిత్యస్మరణీయ అగ్రజ.
ఇదండి. తర్వాత ఒకటి, ఆశావాది ప్రకాశరావు గారి సమావేశాలు నేను ఆఖరిగా నాకు ఇష్టమైనటువంటి పంక్తి చదవటం అలవాటైంది. నెరజాణతనముతో నిగ్గు సిగ్గుల తోడ వలపింపజేయు నీ తెలుగు భాష, సూటిపోటగు మాటల ఈటల ధాటితో తెగువ చూపించు నీ తెలుగు భాష, కరుణాశ్రయం బౌచు కరకు గుండెలనైన కరిగింపచేయు నీ తెలుగు భాష, ఉన్నత పీఠాల నోటమి రానీక, ఉన్నత పీఠాల నోటమి రానీక గెలుపునందించు నీ తెలుగు భాష, అమ్మ పాలతో కలిసి రక్తమ్మునందు నరనరమ్మున జీర్ణమై నడత దిద్దు, చిలిమికాండ్ర ఆటల ఎందు చేయి పట్టి పలుకరించు నా పదల నీ తెలుగు భాష. దీంట్లోనండి ఈయన దేశ భాషలను తెలుగు లెస్స ముందు శ్రీనాథుడు, తర్వాత కృష్ణదేవరాయలు, రాయలు వీళ్ళందరూ అన్నారు. కానీ సమకాలీన సమాజానికి అనుగుణంగా ఈ తెలుగు మీద ఆయన చక్కటి ఈ కవిత రాశారండి ఇది. అందువల్ల నాకు చాలా ఇష్టమైనటువంటిది. ధన్యవాదాలు.